Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. మా పాపకి షూ కావాలి మమ్మీ అని అంటే నేను Meeshoలో అయితే చూసి బాగుంది రేటింగ్ కూడా అని ఆర్డర్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తాను, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువగా అయితే ఏదైనా ఆర్డర్ చేయాలంటే Meeshoలోనే ఆర్డర్ చేస్తాను. దానికి మా ఆయన మాత్రం నన్ను ఎప్పుడు ఎక్కిరిస్తూ ఉంటాడు, ఇంకేముంది Meeshoలో ఆర్డర్ చేయని అంటాడు.
Bunny
నేను మాత్రం అయ్యేవి పట్టించుకోకుండా ఏదైనా కావాలి అని అంటే తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఏమన్నా ఉన్నాయంటే మాత్రం పక్కా నేను ఆర్డర్ చేస్తూనే ఉంటానన్నమాట. అలాగే ఈ షూ కూడా ఆర్డర్ చేశాను. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మా పాప కోసం బుక్ చేసినా కానీ వీటిని నేను కూడా ఒకసారి అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది కాలుకైతే. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. నేను ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి భయంతోనే బుక్ చేస్తాను ఏదైనా కానీ. కానీ ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం 100% నాకైతే చాలా బాగుంది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి ఈ షూ మాత్రం. దీని ప్రైస్ వచ్చేసి నాకు 270 రూపీస్ అనేది పడింది ఫ్రెండ్స్. ఈ ప్రైస్లో మనకి బయట షాప్లో రావడం అంటే మాత్రం అది కష్టమే. నాకు తెలిసి మేము ఉండే ఏరియాలలో అయితే 300 ప్లస్ ఉన్నాయి తప్ప తక్కువలో అయితే లేవు. నాకైతే ఇది రీజనబుల్గానే అనిపించింది. ఈ ప్రైస్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రోడక్ట్ మ్యాక్సిమంగా చాలామందికి అయితే యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఒకవేళ నచ్చినట్టయితే మాత్రం మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.